Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. So cross cutting lining blouse ఎలా stich చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ నడుం బెల్ట్ అలాగే నెక్ బెల్ట్ రెండు కూడా జాయిన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనం ఉక్కు పట్టి కాజా పట్టి 2 పీసెస్ లైనింగ్స్ తీసుకున్నాం కదా, అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సింగిల్ తీసుకున్నాం కదా. ఓన్లీ కాజా పట్టికి మాత్రమే మనం ఇలాగ వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి, ఒక అంచు మాత్రమే, ఓకేనా. ఇలాగ ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని దీనికి ఒక stich అనేది వేసేసి చుట్టూ కూడా ఇలాగ stich వేసేసుకొని ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇలాగా వన్ సైడ్కి మాత్రమే మనకి ఇలాగ వస్తుందండి, మిగిలింది డైరెక్ట్గా వేసేయచ్చు. సో ఇక్కడ హ్యాండ్స్ తీసుకున్నాను కదా, ఈ హ్యాండ్స్ రైట్ టిక్ మార్క్ తీసుకున్నాం కదా, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో దీనిపైన మనం లైనింగ్ అనేది వేసుకోవాలి, ఓకేనా. రైట్ సైడ్ పైన లైనింగ్ అనేది వేసేసుకొని స్ట్రైట్గా stich అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ లోతు తీసుకుంటున్నాం కదా, ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే వేసుకొని చూసేసి ఇక్కడ రైట్ సైడ్ టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా లైనింగ్ వేసేసుకోండి. అయితే ఈ హ్యాండ్ వేసుకునేప్పుడు మీరు లోతు మనం కట్ చేసాం కదా, అది చూసుకొని మీరు ముందే stich అనేది వేసుకోండి. ఎందుకంటే 2 సైడ్స్ కూడా ఒకే సైడ్ రావద్దన్నమాట, ఓకేనా. ఒకటి ఈ సైడ్ ఉంటే ఇంకోటి వేరే సైడ్ ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇలాగ స్ట్రైట్గా stich అనేది వేసేసుకున్న తర్వాత ఇక్కడ పైనుండి ఒక stich అనేది వేయండి. మనం ఇక్కడ జాయింట్ చేసుకున్న stich ఉంది కదా, ఆ stich పైన అనేది మన కుట్టు రావాలన్నమాట. సో ఇలాగ స్ట్రైట్గా stich అనేది వేసేయండి, పెద్ద కుట్టు పెట్టుకోండి, స్ట్రైట్గా stich వేసేయండి, ఓకేనా. సో ఇలాగ 2 హ్యాండ్స్ కూడా ఈక్వల్గా ఇదే మెజర్లో జాయింట్ అనేది చేసేసుకోండి. తర్వాత దీన్ని ఒకసారి టర్న్ చేసేయండి. ఇలా stich అయిపోయిన తర్వాత ఈ క్లాత్ని టర్న్ చేశారనుకోండి, లోపల సైడ్ అనేది మనకి లైనింగ్ వెళ్ళిపోతుంది, రైట్ సైడ్ వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది, ఓకేనా. చుట్టూరా కూడా stich వేసేసుకొని ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, ఓకేనా. ఇలాగ ఎక్కడ కూడా ముడతలు అనేవి రావద్దండి, నీట్గా రఫ్ చేసుకుంటూ మీరు stich అనేది వేయండి. ఇలాగ 2 హ్యాండ్స్ కూడా నేను stich అనేది చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగా చూస్తున్నారు కదా మీరు, 2 హ్యాండ్స్ కూడా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అలాగా వచ్చేట్టు stich అనేది వేసుకోండి, ఓకేనా. కరెక్ట్గా చూసుకొని వేసుకోండి అండి, మళ్ళీ లేకపోతే విప్పాల్సి వస్తుంది. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, అది కూడా లోపల సైడ్ మనం లైనింగ్ అనేది జాయిన్ చేయాలి. సో ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని చుట్టూ కూడా 2 పార్ట్స్కి మీరు పెద్ద కుట్టు పెట్టేసుకొని రౌండ్గా stich అనేది వేసేసుకొని పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి, ఓకేనా. సో ఇలాగ కంప్లీట్ చేసుకొని పెట్టుకున్నారు కదా, ఇలాగ వస్తుందన్నమాట. మనం డబుల్ ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలాగ కరెక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది.
ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూస్తున్నాం కదా, దీనికి కూడా లోపల సైడ్ మనము లైనింగ్ అనేది వేసుకోవాలి. సో ఇది వేసేప్పుడు జాగ్రత్తగా వేయండి, మెల్లిగా వేయండి, నెమ్మదిగా, ఓకేనా? హడావిడి ఏం లేదు. సో ఇక్కడ ఫస్ట్ షోల్డర్ అయితే జాయిన్ చేసుకోండి, తర్వాత ఆర్మ్ రౌండ్ నుండి అలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇది క్రాస్ కటింగ్ కదా, మనం కొద్దిగా లాగినా కూడా ఫోల్డింగ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి, సాగుతుంది క్లాత్, ఓకేనా? మనకి క్లాత్ అనేది నీట్గా రాదు మీరు సాగినట్టు ఇలాగ కుట్టేస్తే, ఓకేనా? నెమ్మదిగా కుట్టండి, అసలు క్లాత్ని ఏ కొద్దిగా కూడా జరపకండి, ఓకేనా? నీట్గా ఇలాగ కరెక్ట్గా టైట్గా పట్టేసుకొని మీరు ఇలాగ stich అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్ళండి. చూస్తున్నారు కదా సైడ్కి ఎలాగ జరిగిపోతుందో క్లాత్ అనేది. సో ఫ్యాబ్రిక్ ఇది జారినట్టుంది కదా, సో అందుకే త్వరగా ఈ క్రాస్ కటింగ్కి లూజ్గా వచ్చేస్తూ ఉంటుంది క్లాత్. సో మీరు జాగ్రత్తగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా stich అనేది వేసుకుంటూ రండి, ఓకేనా? 4 సైడ్స్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చుట్టూ కూడా ఎక్కడ కూడా కదలనివ్వకుండా stich అనేది వేసుకుంటూ కంప్లీట్ చేయండి. ఎక్కడ కూడా ముడతలు రావద్దండి. ముడతలు వచ్చాయంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. ఎక్కడ చూసినా కూడా మనకి కుచ్చు కుచ్చులాగా వస్తూ ఉంటుంది. సో మీరు బిగినర్స్ అయితే స్టార్టింగే ఇలాంటి క్లాత్ తీసుకోవద్దు, కాటన్ క్లాత్ అయితే బెటర్, ఓకేనా? కాటన్ క్లాత్ పైన మాత్రమే మీరు ప్రాక్టీస్ అనేది చేయండి, ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా, ఎక్కడ కూడా ముడతలు అనేవి రావద్దు. సో ఇలాగా నీట్గా రావాలన్నమాట. తర్వాత ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి, ఓకేనా? సో నేను ఇలాగా 2 పార్ట్స్ కూడా కంప్లీట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. సో ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ ఏంటంటే యాజ్ it is మనం ఇక్కడ మూలలు కట్ చేసాం కదా, ఈ మూలల నుండి ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసుకొని మనకి ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు స్టార్టింగ్ అలాగే ఎండ్ రెండు కూడా రఫ్ చేసుకుంటూ stich అనేది వేయండి. ఇలాగా స్టార్ట్ నుండి మీరు రఫ్ చేయండి, అలాగే ఎండ్ వరకు కూడా రఫ్ చేసేసి తీసేయండి. ఇలాగా 3 డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ 3 డాట్స్ని కూడా కంప్లీట్ చేసేసుకొని పెట్టేసుకోండి. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనము క్రాస్ బెల్ట్లు అనేవి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో, ఇలాగా నీట్గా రావాలన్నమాట, ఓకేనా? మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఫ్రంట్ షేప్. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ అనేది జాయింట్ చేయాలి. సో క్రాస్ బెల్ట్ మనం సింగిల్గా తీసుకోలేదు కదా, ఇలాగా డబుల్ వచ్చేట్టు తీసుకున్నాం కదా, మనం ఇక్కడ కట్ చేసుకున్న మూల ఉంది కదా, అది వచ్చేసి మనకు ఉక్కుపట్టి కాజాపట్టి సైడ్ రావాలన్నమాట. సో ఇక్కడ కరెక్ట్గా నేను చూపిస్తున్న విధంగా పెట్టండి. మెయిన్ క్లాత్ వచ్చేసి మిడిల్లో ఉండాలి. ఈ క్రాస్ బెల్ట్లు వచ్చేసి సైడ్కి ఇలా కొద్దిగా ఎక్కువ వచ్చేసి ఉండాలి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ షోల్డర్ నుండి ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసేయండి, లోపల మనకు కనిపించొద్దు. సో ఈ లాస్ట్ చివర్లు ఉన్నాయి కదా, ఈ కొన కరెక్ట్గా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మిడిల్ నుండి మధ్యలో కొద్దిగా కిందికి అనేసి పెట్టేసి స్ట్రెయిట్గా డబుల్ stich అనేది వేసేయండి. ఓకేనా? సో అటు ఇటు కదలనివ్వకండి. ఇక్కడ మధ్యలో మనం వేసుకున్న కుట్ట అనేది ఉంది కదా క్రాస్ కటింగ్కి, అది వచ్చేసి మన సైడ్ ఫోల్డింగ్ పెట్టేసి మీరు stich అనేది వేయండి. ఓకేనా? మనకి కరెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. మనం ఫోల్డింగ్ చేసి పెట్టినప్పుడు మనం ఎక్కడైతే 2.5కి ఫోల్డింగ్ చేసి stich వేసామో అదనేది గ్రిప్ అనేది లేస్తుంది ఇట్లా, అందుకని చెప్పేసి దాన్ని ఫోల్డ్ చేసి పెడతారండి. సో ఇలాగా 2 స్టిచెస్ కంప్లీట్ చేసుకొని రెండు పార్ట్స్ని కూడా కుట్టేసుకొని పెట్టేసుకోండి. సో ఇలాగా రిటర్న్ తీసారనుకోండి, మనకి ఎక్కడ కూడా స్టిచెస్ అనేవి బయటికి కనిపించకుండా నీట్గా వస్తుంది. సో ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. సో ఇలాగా ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా మనకి కుట్లు అనేవి బయటికి కనిపించకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలాగనమాట. సో ఇక్కడ మనం ఫోల్డ్ చేసి పెట్టాం కదా, ఇది ఇలాగా వస్తుందన్నమాట. సో మనకి సైడ్ స్టిచెస్ సైడ్ మాత్రమే ఫోల్డింగ్ అనేది రావాలి. సో ఇది ఇలాగా లేస్తుంది మనం ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు. సో ఇలాగ రెండు కంప్లీట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఉక్కు పట్టి కాజా పట్టి ఎలా వేయాలో చూద్దాము. సో మనకిప్పుడు మన సైడ్ ఇలా పెట్టుకున్నప్పుడు రైట్ సైడ్ అలాగే లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా చూసుకోవాలండి. సో రైట్ హ్యాండ్కి ఏది వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్కి ఏది వస్తుంది చూసుకొని మనము ఇలాగ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనం నడుం బెల్ట్ ఎలా వేస్తామో అలా వేయాలన్నమాట. దీన్ని లాగకండి, అలాగే ఫ్రీగా వదిలేయకండి, అలా పెట్టేసేయండి అంతే. మీరు లాగి కుట్టేశారనుకోండి క్రాస్ కటింగ్ కదా, త్వరగా లాగినట్టు ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది. మనకి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చేస్తుంది. సో కరెక్ట్గా ఫ్రీగా వదిలేసి పట్టేసుకొని మీరు stich అనేది వేయండి. ఓకేనా? లాగుతూ వేస్తే కరెక్ట్గా రాదు. సో ఇలాగా కుట్టు వేసేసుకున్న తర్వాత సేమ్ నడుం బెల్ట్కి మనం ఎలా వేస్తామో అదే విధంగా stich అనేది వేయాలి. ఇది వచ్చేసి ఉక్కు పట్టు అనమాట. సో ఇలాగ చివరి నుండి కూడా stich అనేది కంప్లీట్ చేసేయండి.
ఇలాగ చివరి వరకు వేసేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని మనం ఇలాగా కరెక్ట్గా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు కటింగ్ అనేది చేసేయండి ఇలాగా. సో తర్వాత కాజా పట్టి చూద్దాం. ఈ కాజా పట్టి ఏంటంటే కింది నుండి వస్తుంది కాజా పట్టి. ఇలాగ కింద ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలాగ కింద ఫోల్డింగ్ ఫస్ట్ పెట్టుకున్న తర్వాత స్టార్టింగ్ నుండి కూడా ఒక stich అనేది వేసేయండి. చిన్న కుట్టు వేసుకోవాలండి. స్టార్టింగ్లో రఫ్ చేయండి. రఫ్ చేసి స్ట్రైట్గా stich అనేది వేసేయండి. లాగొద్దు, అలాగే నెమ్మదిగా పట్టేసుకొని stich అనేది వేసేయండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనం ఇలా రిటర్న్ చేస్తే మన సైడ్ వస్తుంది. సో ఇలాగ వేసేసుకొని మనం కింది నుండి ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసి లైట్గా మనం ఇక్కడ మెయిన్ కుట్టు ఉంది కదండి, సో ఇలాగ కరెక్ట్గా చూసుకొని మనం వేసుకున్న stich ఉంది కదా, ఆ stich పైన ఇది ఫోల్డింగ్ అనేది ఇలాగ కరెక్ట్గా stich పైన వచ్చేట్టు ఫోల్డ్ అనేది చేసేసి పెట్టేసుకోండి. ఇలాగ రావాలన్నమాట. ఓకేనా? సో ఇలాగ స్ట్రైట్గా పెద్ద కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ నుండి చివరి వరకు కూడా పెద్ద కుట్టు వేసేసుకొని వీటిపైన కాజాలు అనేవి మార్కింగ్ చేసుకొని stich అనేది వేసుకోవాలి. సో ఇక్కడ మీరు ఒకసారి కరెక్ట్గా మెజర్ అనేది చూసుకోండి, రెండు కూడా ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది. సో ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మార్కింగ్ చేసుకున్న తర్వాతనే మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలండి. లేదు అని అంటే మనకి చిన్నగా పెద్దగా వచ్చేస్తూ ఉంటాయి. కొలత చూడండి, అసలే కటింగ్ అనేది చేయొద్దు. ఓకేనా? కరెక్ట్గా చూసుకున్న తర్వాతే మనం కటింగ్ అనేది చేయాలి, లేదంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది జాయింట్ చేసుకుందాం. ఇది వచ్చేసి రైట్ పార్ట్, రైట్ సైడ్ అనమాట. సో ఈ లోపల రాంగ్ సైడ్ మనము లైనింగ్ అనేది వేసుకోవాలి. ఈ లైనింగ్ వేసేసుకొని చుట్టూ కూడా పెద్ద కుట్టు పెట్టేసుకొని చుట్టూరా కూడా మనము stich అనేది వేసేసుకోండి. ఓకేనా? ఈ స్టార్టింగ్ నుండి ఎడ్జ్ వరకు కూడా ఈక్వల్గా stich అనేది కంప్లీట్ చేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. ఓకేనా? సో ఇలాగ కంప్లీట్ చేసుకొని పెట్టేసుకున్నాను కదా నేను. ఇది వచ్చేసి ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైనకి ఇలా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనం డాట్స్ వేసుకున్నాం కదా మార్జిన్, ఈ 2 డాట్స్ని కూడా కరెక్ట్గా stich అనేది వేసేసుకోండి. హాఫ్ హాఫ్ ఇంచ్ మెజర్లో మనం ఎలాగైతే తీసుకున్నామో అదే డాట్స్ని ఈక్వల్గా stich అనేది వేసేసుకొని ఇలాగా పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ నడుం బెల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పీస్ ఉంది కదా, దీన్ని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని స్టార్టింగ్ నుండి కూడా చివరి వరకు stich అనేది వేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ తీసుకున్నాం కదా మనం, హాఫ్ ఇంచ్ లెంత్ నుండి stich అనేది వేయండి. ఇక్కడ డాట్స్ వచ్చాయి కదా, ఈ డాట్స్ ఎప్పుడూ కూడా ఇలాగా ఆపోజిట్లో ఉండాలి. స్టార్టింగ్ డాట్ ఏమో ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే కుట్ల సైడ్ మాత్రమే చూడాలి అది. ఓకేనా? ఇంకోటి వచ్చే stich ఉంటుంది చూడు, అది మన సైడ్ ఉండాలి ఫోల్డింగ్. ఓకేనా? అలా చూసుకుంటూ మీరు stich అనేది వేయాలి. రెండు కూడా ఒకే సైడ్ చూడొద్దు, ఒకటి ఆ సైడ్ చివరి కుట్ల వరకు చూస్తే ఇంకోటి ఈ సైడ్ చూడాలన్నమాట. ఓకేనా? ఇలాగ కరెక్ట్గా చూసుకొని stich అనేది వేసేయండి. మీకు ఎక్స్ట్రా వస్తే అది కట్ చేసేయండి. తర్వాత పైన నుండి ఒక stich వేసేసుకొని నీట్గా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? సో ఇది కంప్లీట్ అయింది కదా. సో పైనుండి కూడా యాజ్ it is ఈ అంచు ఉంది కదా మనం stich వేసింది, దానిపైనుండి వచ్చేట్టు స్ట్రైట్గా stich అనేది వేసేయండి. ఇది పెద్ద కుట్టు వేయండి. ఇలా పెద్ద కుట్టు వేసేసి మీరు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఓకేనా? మీరు బిగినర్స్ అయితే డైరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని పెద్ద కుట్టు వేసేసుకొని ఎమ్మింగ్ చేసిన తర్వాత stich అనేది తీసేయండి. ఓకేనా? సో నాకు అవసరం లేదు, నేను లైట్గా మనం స్టిచెస్ ఎక్కడి వరకు అయితే వేస్తామో అక్కడి వరకు మాత్రం నేను ఇలాగ stich వేసేసుకుంటున్నాను. తర్వాత మీకైతే డైరెక్ట్గా stich అనేది వేసేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ నేను జాయింట్స్ చేసేంత వరకు మాత్రమే stich అనేది వేసేసుకొని డైరెక్ట్గా ఎమ్మింగ్ చేసేస్తానండి. సో ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ చేద్దాం. ఇక్కడ ఇలాగ కరెక్ట్గా సమానంగా చూసుకొని షోల్డర్స్ అనేవి జాయింట్ చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో మీరు షోల్డర్స్ అనేవి జాయింట్ చేయండి. ఓకేనా? సో ఇలాగా టూ సైడ్స్ కూడా డబుల్ ఫోల్డింగ్ చేసి డబుల్ stich వేసి నేను షోల్డర్స్ అనేవి జాయింట్ చేశాను. సో ఇక్కడ స్టార్టింగ్ నుండి మనము నెక్ బెల్ట్ అనేది వేయాలి. సో ఇక్కడ పైనకి కుట్లు వచ్చేట్టు చూసుకొని బెల్ట్ని ఇలాగా కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోండి. ఒక పావు ఇంచు మెజర్ ఎక్కువ తీసుకొని ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మెజర్ మీరు stich అనేది వేయండి. స్ట్రెయిట్గా కూడా హాఫ్ ఇంచు మెజరే చూసుకోవాలండి. అలాగా చూసుకొని స్ట్రెయిట్గా stich అనేది వేసుకుంటూ రండి. సో ఇలాగా చివరి వరకు కూడా కంప్లీట్ చేసేయండి. చివరికి కూడా ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ నెక్ రౌండ్ షేప్ అనేది బాగా తిరుగుతుంది. సో ఇలా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ నేను మీరు ఒకవేళ డైరెక్ట్ ఫోల్డింగ్ చేసుకొని stich వేసుకుంటారు అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసేసి ఈ చివరి నుండి stich అనేది వేయండి. లేదు మేము ఎమ్మింగ్ లాగా వేసుకుంటాము అనుకుంటే ఓన్లీ దీనికి ఇలాగా ప్యాక్ చేసేయండి. ఈ అంచుకి మాత్రమే, నేను డబుల్ ఫోల్డింగ్ ఏం చేయట్లేదు, జస్ట్ ఇట్లా అంచుకి ఫోల్డ్ చేసి నేను ఎమ్మింగ్ చేయాలనుకుంటున్నాను. సో ఇలాగ ఫోల్డ్ చేసేసి నేను స్ట్రైట్గా stich అనేది వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకుంటే మనము డైరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేసుకుంటూ ఎమ్మింగ్ అనేది చేయొచ్చు. సో దానికోసం నేను ఇలాగా స్ట్రైట్గా stich అనేది వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ కాజాల కోసం ఇలాగ వి షేప్లో మీరు ముందే డ్రా చేసుకోండి. ఇది ఇన్ని ఇంచెస్ అని చెప్పలేమండి, ఎందుకంటే ఉక్కు పట్టి కాజా పట్టి పొడవు ఉండొచ్చు, ఒక్కొక్కరివి చిన్నగా కూడా ఉండొచ్చు. మీ లెంత్ని బట్టి 1 ఇంచు 1.5 ఇంచు అలా చూసుకొని లెంత్ కరెక్ట్గా మార్జిన్ అనేది ఇలా వేసుకోండి. ఓకేనా? స్టార్టింగ్ నుండి కూడా ఇలా స్ట్రైట్గా వచ్చేసి తర్వాత ఇలాగ వేసుకోండి, రఫ్ చేయండి. రఫ్ చేసి ఇలాగ క్రాస్గా పెట్టి తర్వాత ఇలాగ రఫ్ చేసి ఈ సైడ్ కూడా స్ట్రైట్గా అన్నీ కూడా అలానే వేసుకుంటూ రండి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనము ఇక్కడ ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని డైరెక్ట్గా ఎమ్మింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదన్నమాట. తర్వాత హ్యాండ్స్ ఎలా వేయాలో చూద్దాం. సో ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ పార్ట్లో ఈ షోల్డర్ లెంత్ మనం తీసుకున్నాం కదా, ఇది ఏ సైడ్ ఫోల్డింగ్ ఉంటే ఆ సైడ్ మాత్రమే మీరు ఫోల్డ్ చేయండి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా లోతు సైడ్ మాత్రం ఫ్రంట్ పార్ట్ ఉండేట్టు చూసుకొని ఈ రైట్ సైడ్ పైన రాంగ్ సైడ్ ఉన్న లైనింగ్ని పెట్టేసుకొని stich అనేది టూ సైడ్స్ కూడా వేసేయండి. డబుల్ stich వేయాలి. సో ఇలా కంప్లీట్ అయింది కదా, టూ హ్యాండ్స్ కూడా ఇలా కంప్లీట్ అయిన తర్వాత టూ హ్యాండ్స్. ఇప్పుడు సైడ్ జాయింట్స్ కోసం మనం 1.5 లెంత్ ఎక్కువ తీసుకున్నాం కదా, హ్యాండ్ నుండి కూడా ఈ సైడ్స్ వరకు 1.5 లెంత్ వరకు అలా చూసుకొని ఈ 1.5 లెంత్ నుండి మనము డైరెక్ట్గా stich అనేది వేసేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్ మెజర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇలాగా టూ సైడ్స్ కూడా స్టిచెస్ నేను వేసేసుకున్నాను. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ వస్తే కట్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మెజర్ అనేది చూసుకోండి, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. నేనైతే నేను కొలత పట్టిన బ్లౌజ్తోనే నేను మెజర్ అనేది చూస్తున్నాను. లేదు మేము టేప్తో చూసుకుంటాము అనుకున్నా నో ప్రాబ్లం అండి. సో ఎలా అయినా మెజర్ అయితే ఈక్వల్గా వస్తుంది. సో ఇలా చివరి వరకు కూడా మీరు కరెక్ట్గా వచ్చేసింది కదా. సో ఇది 28 Size బ్లౌజ్ అనమాట. సో ఇలా కంప్లీట్ అయింది కదా. దీనికి ఎమ్మింగ్ వేసేసుకొని హుక్స్లు వేసేసుకోండి. ఒకవేళ మీరు డోరీస్ అలాంటివి stich చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా మెయిన్ క్లాత్ చూపించాను కదా నేను కటింగ్లో, దాన్ని తీసుకొని షోల్డర్ నుండి ఒక 2 ఇంచెస్ లెంత్లో మీరు జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ నుండి 2, 2.5 లెంత్లో మీరు ఇక్కడ నుండి జాయింట్ చేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.